ఇప్పుడు మనం చూస్తున్నటువంటి బుల్ ABC semen bank వారి పరీక్షిత్. అందరికీ చాలా సుపరిచితం ఈ బుల్. అందరికీ వీళ్ళ బ్రదర్ భీష్మ తెలుసు, అలానే పరీక్షిత్ తెలుసు. ఇప్పుడు ఇంకో బ్రదర్ ఉన్నాడు వీటికి, అలీషాను. ఈ మూడు కూడా టాప్ బ్లడ్ లైన్స్ మన దగ్గర ఉన్న వాటిల్లో. హైయెస్ట్ మిల్క్ ఈల్డ్ ఉన్నటువంటి బుల్లు మన సెమెన్ బ్యాంక్లో కొంగడ్వాలి గేదె యొక్క కొడుకులు ఆ, పరీక్షిత్ వచ్చేసి. వీళ్ళ యొక్క మిల్క్ ఈల్డ్ వచ్చి, వీళ్ళమ్మ మిల్క్ ఈల్డ్ వచ్చేసి six thousand five hundred mil litres per lactation. దీని ఫాదర్ వచ్చేసి the most famous bull of our A B C semen bank రాజు, మన రాకా అని పిలుచుకునేటువంటి బుల్. ఈ యొక్క ఈ బుల్ యొక్క ఆ, పరీక్షిత్ వాళ్ళ యొక్క ఫాదర్. మనకు ఫీల్డ్లో చాలా వరకు పరీక్షిత్ సంబంధించిన కాఫ్స్ కూడా పుట్టున్నాయి. మన ఫామ్లో కూడా చాలా ఉన్నాయి. ఎక్సెల్ సెమెన్ కూడా సెక్సెల్ సెమెన్ కూడా అవైలబుల్గా ఉంది పరీక్షిత్కి. పరీక్షిత్కి పుట్టినటువంటి కాఫ్స్ హైట్ కానివ్వండి, బ్రీడ్ క్యారెక్టర్స్ క్యారెక్టరిస్టిక్స్ కానివ్వండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు పరీక్షిత్కి పుట్టినటువంటి కాఫ్స్ ఇప్పుడు లాక్టేషన్కి రెడీగా ఉన్నాయి. ఇంకా లాక్టేషన్లోకి రాలేదు చాలా వరకు. ఫీల్డ్లో మాత్రం కాఫ్ బర్త్ రేట్ కానివ్వండి, కన్సెప్షన్ కానివ్వండి, చాలా మంచి గుడ్ రిజల్ట్స్ ఉన్నాయి.